ఉమా కరీంనగర్ జిల్లా పరిషత్ మాజీ చైర్మన్, బీఆర్ఎస్ మహిళా విభాగానికి చాలా సుదీర్ఘకాలం అధ్యక్షురాలిగా ఉన్నారు ఆమె. ఆమెతో మాట్లాడదాం మనం. తుల ఉమ గారు, కవిత ఇష్యూని ఎలా చూస్తున్నారు మీరు? కవిత గారితో కలిసి చాలా చేశారు, కంపారిటివ్లీ కవిత గారి కంటే ఎక్కువ ఉద్యమాలు చేసిన వారు మీరు.
నమస్తే అండి.
వాస్తవానికి ఎలా చూస్తున్నారు కవిత కేసీఆర్ తండ్రి కూతురు మధ్య పంచాయతీ, అన్నా చెల్లి మధ్య పంచాయతీ, అన్నా మంచోడే తండ్రి మంచివాడే అంటూ హరీష్ రావు సంతోష్ రావును టార్గెట్ చేస్తున్నారు.
అవును అవును
ఓవరాల్గా అది బీఆర్ఎస్ పార్టీకే కదా నష్టం చివరికి.
అవును అవును నమస్తే కళ్యాణ్ గారు, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నాను, చెప్పండి.
నిజమండి, అంటే కవిత గారు మాట్లాడినటువంటిది ప్రెస్ మీట్ నేను చూశాను. ఆమె మొత్తము హరీష్ రావు గారిని టార్గెట్ చేస్తూ మాట్లాడడం జరిగింది. వాస్తవంగా హరీష్ రావు గారి గురించి మీకు తెలుసు, తెలంగాణ ప్రజలందరికీ ఆనాడు ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా తెలుసు. ఎందుకంటే డే వన్ నుంచి ఆయన కేసీఆర్ వెంట అంతకు ముందు కానీ తర్వాత కానీ కేసీఆర్ గారితోటే ఉన్నటువంటి వ్యక్తి. కేసీఆర్ హరీష్ రావును అనడం అని అంటే కేసీఆర్ గారిని అన్నట్టే కదా.
అవును,
కేసీఆర్ వేరు, హరీష్ రావు గారు వేరు కాదు. ఇవాళ అసలు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినప్పుడు హరీష్ రావు అక్కడ డే నైట్ నిద్రపోకుండా అక్కడే కష్టపడి తొందరగా చేయాలని ఎంత కష్టపడ్డాడో తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలుసు. అట్లయితేనే ఆ ప్రాజెక్టు మనం పూర్తి చేసుకోగలిగాము. మళ్ళొకటి ఏదైతే అవినీతి ఆరోపణలు అనేటువంటిది ఎక్కడ కూడా నిరూపణ కాలేదు. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు ఒక కక్షపూరితంగా, ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు ఒక పని కట్టుకొని పని కట్టుకొని ఒక బలమైనటువంటి బీఆర్ఎస్ పార్టీని, ఆ శక్తివంతమైనటువంటి పార్టీని, ఇవాళ ఈ బీఆర్ఎస్ పార్టీలో ముఖ్యమైనటువంటి రోలు, ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది నిజంగా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు. ఏ మూలకు పోయినా ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా ఒక ప్రశ్నించే గొంతుకగా ఉన్నారు కాబట్టి వాళ్ళను టార్గెట్ చేసి ఏదో ఒక రకంగా వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, ఆ అసత్య ప్రచారాలు చేయడం కానీ అవినీతి ఆరోపణలు చేయడం కానీ చేస్తున్నారు. ఆ చేస్తున్నటువంటి దాంట్లో మరి తను ఆ రకంగా ఎందుకు మాట్లాడుతుందో, మరి ఆమె ఉద్దేశం ఏంటో ఆ తను ఆ చెప్పిన దాంట్లో కూడా క్లా వాస్తవాలు లేవు ఆమె. ఎందుకంటే ఉద్యమంలో కలిసి పనిచేసినాం, కానీ పార్టీకి నష్టం చేసే పద్ధతిలో ఆయన ఆమె మాట్లాడినటువంటి వాక్యాలు కానీ ఆమె మాట్లాడినటువంటి పద్ధతి కానీ సరే సరైనటువంటి పద్ధతి కాదు. ఎందుకంటే ఏదన్నా ఉంటే పార్టీలో ఏదన్నా నిజంగానే పార్టీకి మేలు చేయాలి, పార్టీ మంచి భవిష్యత్తులో మంచిగా ఉండాలి. ఇవాళ పార్టీలో అరవై లక్షల మంది పార్టీ సైనికులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు. వాళ్ళందరి బాగు కోరుకునేటువంటి కేసీఆర్ గారి పైన, హరీష్ రావు గారి పైన ఆరోపణలు చేయడం అంటే పార్టీని వీక్ చేసే ఒక కుట్రలో భాగంగా చేస్తున్నట్టుగా నాకైతే అనిపించింది. పార్టీ భవిష్యత్తు మంచిగా ఉండాలి, రేపు బలమైనటువంటి పార్టీగా ఎదగాలని అన్నప్పుడు కవిత గారు ఏదన్నా సమస్యలు ఉంటే ఇంటర్నల్ గా మాట్లాడాలి.
తులా ఉమ గారు,
ఇవాళ
తుల ఉమ గారు నాకు ఇక్కడ ఈ ప్రెస్ మీట్ తర్వాత అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ లేకుంటే కవిత గురించి తెలిసిన వాళ్ళు కానీ కొన్ని మెసేజెస్ చేస్తున్నారు వాట్సాప్లో అక్కడ ఇక్కడ. హరీష్ రావు గారు రెండు వేల ఒకటిలో లేరు అని ఆమె చెప్పిన దానిపైన ఎవరో రియాక్ట్ అయ్యి పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే హరీష్ రావు గారు ఫోన్ కలిపి కేసీఆర్తో ల్యాండ్ ఫోన్ తనతో మాట్లాడించేవారు.
చాలా మందితోటి అండి, నిజమండి అది.
ల్యాండ్ లైన్, అప్పుడు ల్యాండ్ లైన్ ఫోన్లే, హరీష్ రావు ఫోన్ చేసి కేసీఆర్కి ఇచ్చేవారు మాట్లాడమని నైన్టీన్ నైన్టీ ఫైవ్లో, అంటే అప్పటి నుంచే కేసీఆర్తో అటాచ్ అయి ఉన్నారు.
అవును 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 అవును
ఆ కవిత ఎందుకు అలా చెప్పింది అని ఒకరు అడుగుతున్నారు ఒకరు. ఇంకొకరు ఇంకొకటి ఇంట్రెస్టింగ్ ఇది, అంటే ఒకరిపై ఒకరు ఆరోపణలు ఎలా ఉంటాయని అని చెప్తున్నాను.
నిజం నిజం
హరీష్ రావు గారు కేసీఆర్ ఓడించాలని లేకుంటే అవినీతి పరుడు ఇవన్నీ చేస్తే ఆయన అభిమానులు ఎవరో, హైదర్ షెహన్ షా అని మీకు గుర్తుండే ఉంటుంది, ఉద్యమంలో చాలా కీలకంగా ఉన్నాడు, ఆయన యాక్సిడెంట్ అయి చనిపోయాడు ఆ మధ్య, అది యాక్సిడెంట్ కాదు, దానిపై సిబిఐ విచారణ జరపాలి, దాని వెనుక ఎవరో ఉన్నారని ఇలాంటి మెసేజెస్ వస్తున్నాయి.
అవును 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 <laughs>
అంటే మీ పార్టీ అంతర్గత వ్యవహారాలు ఇప్పుడు రోడ్డున పడుతున్నాయి, అవి విపక్షాలకు ప్రతిపక్షాలకు అస్త్రంగా మారబోతున్నాయి. మీరు అధికారంలో కూడా లేరు ఇప్పుడు. ఏంటి పార్టీ భవిష్యత్తు ఏంటంటే ఏం చెప్తారు మీరు?
అవును
సుదీర్ఘకాలం అక్కడ ఉన్నారు కాబట్టి మీరు చెప్పాలి.
పార్టీ భవిష్యత్తు చాలా మంచిగా ఉందండి. పార్టీ భవిష్యత్తు చాలా మంచిగా ఉంది. ఇవాళ పార్టీ ఒక బలమైనటువంటి పార్టీగా రేపు ఎదగబో ఆల్రెడీ ఎదిగి ఉన్నటువంటి పార్టీ. దీన్ని ఇవాళ ఎవరో కొంతమంది ఇవాళ అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు ఒక బలమైనటువంటి పార్టీని బలహీనపరచాలి, వాళ్ళ బలమైన ఒక శక్తివంతమైనటువంటి నాయకుల్ని వాళ్ళ అవినీతి ఆరోపణలు చేసి వాళ్ళని వీక్ చేయాలి, వాళ్ళ బీఆర్ఎస్ క్యాడర్ను వాళ్ళ అంటే మనోధైర్యాన్ని దెబ్బతీయాలనేటువంటి కుట్రలో భాగంగా చేస్తున్నారు. ఆమె మాట్లాడేటువంటి ప్రతి మాట కూడా ఇవాళ తెలంగాణకు ఉపయోగపడేది కాదు, తెలంగాణ ప్రజలకు ఉపయోగపడేది కాదు, టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి ఉపయోగపడేటువంటి మాటలు కాదు. తాను వ్యక్తిగత దురుద్దేశంతో ఏదో కావాలని కక్షపూరితంగా ఒక ఉద్యమ నాయకుణ్ణి వల్ల బీఆర్ఎస్ పార్టీని బల రేపు మళ్ళా భవిష్యత్తులో అధికారం తెచ్చుకోవడం కోసం అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఆయన రేయిం పగలు కష్టపడుతూనే ఉన్నాడు. ఇవాళ రెండు వేల ఒకటిలో తను లేదు అసలు. ఆ తెలంగాణ మీరు అన్నట్టుగా తొంభై ఐదులోనే చాలా మందికి ఎవరెవరినైతే తెలంగాణ వాదులను అందరిని ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఈ పార్టీ పెట్టాలనేటువంటి చర్చలు జరుగుతున్నప్పటి నుంచి ప్రతి దాంట్లో చిన్న విషయంలో కూడా హరీష్ రావు గారి పాత్ర ఉంటుంది. అక్కడ హరీష్ రావు గారి ద్వారానే ప్రతి ఒక్కరికి కూడా ఫోన్లు కల్పించి మాట్లాడినటువంటి చరిత్ర ఇవాళ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. కానీ ఇప్పుడు దీన్ని బట్టి మనకు తెలుస్తుంది కదండి, హరీష్ రావు గారు రెండు వేల ఒకటిలో లేరు అనే అనేది ఏదైతే ఉందో అది తప్పుడు ఆరోపణ కదండి. మీరు చూసిర్రు కళ్యాణ్ గారు, నేను ఉన్నా, మనమందరం కూడా తెలంగాణ ఉద్యమంలో ఉన్నాము.
అవును
తెలంగాణ తెచ్చుకోవడానికి ఎన్ని కష్టాలు బాధలు పడ్డామో అది మీకు తెలుసు, తెలంగాణ ప్రజలకు అందరికీ మన అందరికి కూడా తెలుసు. కానీ ఆమె అసత్యపు ఆరోపణలు చేయడం అనేది ఏదైతే ఉందో అది చాలా బాధాకరమైనటువంటి విషయంగా నేను భావిస్తున్నాను.
తుల ఉమ గారు మీరు ఒక్క నిమిషం లైన్లో ఉండండి. మీరు ఒక్క నిమిషం
అది ప్రజలు అది క్షమించరు, అట్లాంటి మాటలు మాట్లాడకూడదు.
ఒక్క నిమిషం లైన్లో ఉండండి.
ఏదన్నా ఉంటే వాస్తవాలు మాట్లాడండి.
ఒక్క నిమిషం
కాళేశ్వరం విషయంలో అవినీతి జరిగిందంటే ఆధారాలు చూపియాలి కదా, ఎక్కడ నిరూపణ కాలేదు కదా.
ఒక్క నిమిషం మీరు లైన్లో ఉండండి. తుల ఉమ గారు ఒక్క నిమిషం లైన్లో ఉండండి.